హాస్పిటల్ వర్క్ చేస్తున్నప్పుడు ఆ థర్డ్ వేలో నాకు కోవిడ్ వచ్చింది, కరోనా వచ్చింది. కరోనా వచ్చింది, తగ్గిపోయింది. కానీ నా బాడీలో ఒక ఇన్ఫెక్షన్, అంటే దగ్గు ప్రారంభమైంది. లంగ్ అంతా ఇన్ఫెక్షన్ అయింది. ఇంచుమించు ఆ దగ్గుతో పాటు జ్వరం కూడా 6 నెలల పాటు నా శరీరంలో ప్రతిరోజు జ్వరం ఉంటానే ఉంది, ప్రతిరోజు దగ్గు వస్తానే ఉంది. ఆ దగ్గు తగ్గలేక ఆ జ్వరము కోసము హాస్పిటల్కి వెళ్ళినా ఆ ట్రీట్మెంట్ ఎన్నో మందులు మింగినా ప్రాబ్లం అనేది రికవర్ అవ్వట్లేదు. ఆ సమయంలో దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి మా సంఘమంతా నా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు ఆ రోగములో ఉన్నప్పుడు మంచం మీద పడుకొని ప్రార్థిస్తున్నప్పుడు దేవుని యొక్క ప్రేమ దిగి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడని మనకు గుర్తెరగాలంటే మన బలహీనతలో దేవుని సన్నిధిలో మనం ప్రార్థించగలిగితే దేవుని యొక్క ప్రేమను మన కన్నులారా రుచి చూడగలుగుతాము. ఇబ్బందులలో ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడు, నష్టాలలో ఉన్నప్పుడు మనం యేసయ్య సన్నిధికి వచ్చి ప్రార్థించగలిగితే ఆయన ప్రేమ మనల్ని ఆదరిస్తుంది. ఆ సమయంలో నా హృదయంలో నెమ్మది లేదు, నా మనసులో సమాధానం లేదు. అనేక నెలల నుంచి మంచం మీదే పండుకొని ఆ బలహీనతలో బాధపడుతున్నప్పుడు దేవుని యొక్క కరుణ గల హస్తం దిగి వచ్చి ఆయన నన్ను బాగు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలామంది రోగముల చేత, నానా రకములైన సమస్యల చేత, కుటుంబ సమస్యల చేత, ఆర్థిక సంబంధమైన ఆ వ్యవస్థలో ఆ సమస్యల చేత మనం బాధపడుతున్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో కొంతమంది ఏమో ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు, కొంతమంది రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈరోజు నేను చెప్తున్నాను, ఈ సువార్త కూడిక ద్వారా నువ్వు ఏ సమస్యతో ఉన్నా, అది రోగమైనా, కుటుంబ సమస్య అయినా, నెమ్మది లేని స్థితి అయినా, నా యేసయ్య సన్నిధికి రాగలిగితే, ఆయన సన్నిధిలో ప్రార్థించగలిగితే, ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేయగలిగితే, ఆయన ప్రతి సమస్యకు పరిష్కారము చూపగలిగిన వాడు, ప్రతి సమస్యకు విడుదల చూపగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి సమస్యకు పరిష్కారము యేసు వద్ద మాత్రమే కలుగుతుంది. నేను ప్రార్థిస్తున్నప్పుడు దేవుని యొక్క సమాధానమును పొందుకున్నాను. నాకున్న శరీర బలహీనతలో నుంచి విడుదల పొందుకున్నాను. నాకున్న ప్రతి సమస్యలో నుంచి దేవుడు నాకు స్వస్థతనిచ్చాడు, నెమ్మదినిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. ఆయన పరిచర్యలో కొనసాగడానికి కృప చూపాడు. దేవునికి స్తోత్రం, ప్రియులారా గమనించండి, నీకున్న సమస్య అది ఏదైనా, అది ఎంతటిదైనా దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే, ఆయన సన్నిధికి రాగలిగితే, ఆయన మనకు ప్రతి సమస్యకు పరిష్కారము చూపగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి యొక్క చిన్న సాక్ష్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.